జాతక చక్రంలో చతుర్థ స్థానం 1, 4, 7, 10 కేంద్రములు. ఇది కేంద్రం. కేంద్రము నైసర్గిక శుభులకు కేంద్రాధిపత్యము పాపము, కోణాధిపత్యము శుభము. నైసర్గిక పాపులకు కేంద్రాధిపత్యము శుభము, కోణాధిపత్యము పాపము. ఇక్కడ నైసర్గిక శుభత్వ పాపత్వాలతో సంబంధం లేకుండా ఇక్కడ కొన్ని కొన్ని సందర్భాల్లో గ్రహముల యొక్క స్థాన స్థితి చేతే శుభత్వ పాపత్వాలు కలుగుతూ ఉంటాయి. వాటిని కూడా పరిగణలోకి తీసుకుని పరిశీలించాలి. ఇక్కడ ప్రధానంగా విషయం అదే. ఇంకా చతుర్థము, ఈ చతుర్థము సంబంధించినటువంటి కారకత్వం లేవి. చతుర్థము ప్రధానముగా మాతృ తల్లికి సంబంధించినటువంటి అంశములు. రెండవది గృహము. ఆ గృహము భూమి రెండు కూడా ఎన్ని ఇళ్ళు కలిగి ఉంటాడు, ఎంత భూమి కలిగి ఉంటాడు అనేటువంటి అంశం కూడా చతుర్థం నుంచే చూసి చెప్పాలి. మూడవది వాహనము, వాహన సౌఖ్యము, బళ్ళు కార్లు మొదలైనటువంటి అంశములు, విమానాల్లో తిరగడం మొదలైనటువంటివి, వీటికి సంబంధించినటువంటి ప్రమాదం వల్ల అంశములు కూడా వాహనములకు సంబంధించి అయి ఉంటాయి. దీనికి కూడా చతుర్థమే కారకత్వం. ఇంకా నాలుగవది శీలము, ప్రవర్తన. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఇది ఈ వీడియోలో ఈ అంశాన్ని గురించి పరిశీలిద్దాం. స్త్రీకైనా పురుషుడికైనా సరే ప్రవర్తన చాలా ముఖ్యమైనటువంటి అంశం. శీలము ఇక్కడ ఇంతకుముందు చాలా సందర్భాల్లో పురుషాధిక్యత కలిగినటువంటి సమాజంలో పురుషుడికే ప్రధానమైనటువంటి అంశములు అగ్రభాగాన్ని వచ్చినటువంటి కారణం చేత ఈ పురుషుడి పరముగా శీలములు అంత ముఖ్యమైనటువంటిది కాదుగా చెప్పబడతాం. నిజానికి రామాయణాన్ని తీసుకోండి, an ideal man and woman, Rama and Sita. రాముడు ఏ రకంగా గొప్పవాడు అంటే ప్రవర్తన చేత గొప్పవాడు, అతని ఏకపత్ని వ్రతం చేత గొప్పవాడు, సీత పాతివ్రత్యం చేత గొప్ప స్త్రీ. అంచేత ఈ రెండు కూడా సమాజము మొత్తమునకు ఈ రెండు పాత్రలు కూడా ఆదర్శప్రాయమైనటువంటివి. ఏ విధముగా? ప్రవర్తన చేత. అంచేత ప్రవర్తన అనేటువంటిది కేవలము స్త్రీకి మాత్రమే పరిమితం కాదు, పురుషుడికి కూడా. రామాయణం చెప్పడేటువంటి విషయం అదే. కనుక ప్రవర్తన విషయంలో స్త్రీ పురుషులిద్దరికీ సమమైనటువంటి స్థితి ఉండాలి, సమ ప్రాధాన్యత ఉండాలి. ఇద్దరు కూడా ప్రవర్తన విషయంలో శుభప్రదంగానే ఉండాలి, సక్రమంగానే ఉండాలి. లేకపోతే ఇవి సమాజంలో అనర్థాలకి కారణమవుతుంది. ప్రస్తుత సమాజంలో పరిస్థితి ఏ రకంగా ఉందో, ఎన్ని గొడవలు జరుగుతున్నాయి, ఎన్ని హత్యలు జరుగుతున్నాయి మన కళ్ళతో మనం చూస్తూ ఉండేటటువంటిది. అయితే ఈ ప్రవర్తనలు ఎలా నిర్ణయించాలి? స్త్రీ పురుషుల యొక్క ప్రవర్తన ఏ గ్రహములు కారణమవుతాయి, అవి ఏ స్థానములో స్థితమై ఉంటే ఏ రకమైనటువంటి సమస్యలు వస్తాయి, ఈ అంశములన్నీ. శీలం, ప్రవర్తన, గురు కేతు. ఇక్కడ మొత్తం 9 గ్రహాలు. వీటిలో నైసర్గిక శుభులు గురుడు, శుక్రుడు, చంద్రుడు, బుధుడు. నైసర్గిక పాపులు రవి, కుజ, శని. ఛాయాగ్రహములు రాహుకేతువులు. ఈ 9 గ్రహములు వేటికి సంకేతము ప్రవర్తన విషయంలో? సాధారణంగా 3 గుణములు ఉంటాయి మనిషికి, సత్వగుణము, రజోగుణము, తమో గుణము. ఇక్కడ సత్వగుణము అంటే సాత్విక దృష్టి, మంచితనము, మాట సౌమ్యత, మృదుత్వము. ప్రవర్తన విషయంలో కూడా మృదుత్వము, ఇది తెచ్చిపెట్టుకున్న మంచితనం కాదు, సహజంగానే మంచితనం.
ఇంక రెండవది రజోగుణ ప్రధానం. ఈ రజోగుణం అంటే దీనికి స్థాయి భావం, ఉత్సాహము, ప్రతి విషయము ఉత్సాహంగా కలగజేసుకుంటూ ఉండడం, ఉత్సాహంగా ప్రతి విషయాన్ని ముందుకు దూసుకుపోతూ ఉండడం. ఇంకా సరిగ్గా చెప్పాలంటే సైకలాజికల్ టర్మ్స్లో ఈ సత్వగుణము కలిగినటువంటి వాళ్ళు ఇంట్రావర్ట్లు. వీళ్ళ యొక్క ప్రవర్తన అంతా కూడా సక్రమమైనటువంటి రీతిలో సవ్యముగా మృదుత్వంతో నిండి ఉంటుంది. చొరపడి అంటే చొరవ తీసుకుని ప్రతి విషయాన్ని ముందుకు వెళ్ళేటువంటి లక్షణం వీళ్ళలో ఉండదు సత్వగుణం కలిగినటువంటి వాళ్ళు. రజోగుణము కలిగినటువంటి వాళ్ళు ప్రతి విషయం వీళ్ళనే చొరవ తీసుకుని ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు, ఉత్సాహం. ఇక్కడ ఎక్స్ట్రావర్ట్ సైకాలజీ లక్షణం కలిగినటువంటి వాళ్ళు. ఈ రెండింటికి భిన్నంగా మూడవది తమోగుణ ప్రధానం. వీళ్ళకి ప్రతి విషయంలో కోపము, ఉద్రేకము మొదలైనటువంటివి ఎక్కువ. మాట తీరు కూడా కఠినముగాను తీవ్రముగాను ఉంటూ ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో ఇతరులను బాధ పెట్టేటువంటిది కూడా అయి ఉంటుంది. నిజానికి వాక్కుకి సంబంధించి ద్వితీయము కారణమైన ప్రవర్తన కూడా దీనికి సంబంధించినటువంటి చతుర్థము, దీన్ని కూడా పరిగణలో తీసుకోవాలి. మనస్తత్వం అనుసరించే వాక్కు ఉంటుంది. అయితే మనస్తత్వం ఎలాంటిది? సత్వరజస్తమో గుణాల్లో వీళ్ళల్లో మనుషుల్లో కూడా మళ్ళీ తేడాలు ఉంటాయి. పైకి మంచిదనం నటిస్తూ లోపల కపటత్వం కలిగినటువంటి వాళ్ళు, సహజముగానే మంచిదనము కలిగినటువంటి వాళ్ళు, నటనతో సంబంధం లేకుండా కోపము ఉద్రేకము కలిగినటువంటి వాళ్ళు, అన్ని రకాల మనుషుల ప్రవర్తన సమాజంలో మనకు కనిపిస్తూనే ఉంటాయి. వీటికి ఏ గ్రహాల కారణం? గురుకేతువులు రెండూ కూడా సత్వగుణము కలిగినటువంటివి. మంచితనం నటించేటువంటి స్థితి ఉండదు వీళ్ళకి. సహజంగానే మంచి స్వభావము, మృదుత్వము, సౌమ్యము, ఈ లక్షణాలు. వాళ్ళ యొక్క ప్రవర్తన కూడా ఆ రకంగానే తగినట్టుగా ఉంటుంది. నటనతో సంబంధం లేకుండా వాళ్ళు సౌమ్యముగా మంచిగానే ఉంటారు. తర్వాత రవి, చంద్ర, కుజ, శుక్ర ఈ నాలుగు గ్రహములు రజోగుణ ప్రధానము కలిగినటువంటివి. వీళ్ళు ప్రతి విషయంలో ముందుకు దూసుకుపోతూ ఉంటారు. ఆ కలివిడిగా తిరగడం, అందరిలోనూ కలివిడిగా ప్రవర్తించడం, వీళ్ళకి స్నేహితులు కూడా ఎక్కువగానే ఉంటూ ఉంటారు. ఈ స్నేహం కూడా వీళ్ళ మధ్య ఆ నిర్మలమైనటువంటి స్నేహం అయినప్పటికీ ఆ స్నేహంలో పట్టింపు పెద్దగా ఉండదు. స్నేహితులు ఎప్పుడైతే ఎక్కువ ఉంటారో మంది ఎక్కువ కొద్దిగా మన మధ్య వచ్చబడుతూ ఉంటుందని సామెత. ఈ కారణం చేత స్నేహితులు ఎక్కువగా ఉండడం, వీళ్ళ మధ్య ఉండేటటువంటి డీప్ టచ్ కూడా తక్కువ ఉంటుంది. సత్వగుణము కలిగినటువంటి వాళ్ళలో స్నేహితులు తక్కువ ఉన్నా వాళ్ళ మధ్య అనుబంధం చాలా దృఢముగా ఉంటుంది స్నేహితుల మధ్యన, ఈ సత్వగుణం కలిగినటువంటి వాళ్ళలో ఇతరులతోటి. కానీ రజోగుణము కలిగినటువంటి వీళ్ళతోటి స్నేహితులు ఎక్కువే ఉంటారు, వాళ్ళ మధ్య ఉండేటటువంటి సంబంధము కూడా అంత దృఢముగా ఉండదు. అలా కలుసుకుని విడిపోతూ కలుసుకుని విడిపోతే ఈ రకమైనటువంటిది. కానీ తమో గుణ ప్రధానమైనటువంటి వాళ్ళకి వీళ్ళకి శత్రువులు ఎక్కువ ఉంటారు. ఎందుకంటే మాట తీరు సక్రమమైనటువంటిది కాదు. కోపము, ఉద్రేకము, తీక్ష్ణత, వీటికి కారకత్వము బుధుడు, శని, రాహు. అంచేత చతుర్థ స్థానముతోటి గురుకేతు సంబంధము చేత ఆ వ్యక్తికి సాత్వికమైనటువంటి బుద్ధి, సాత్వికమైనటువంటి ప్రవర్తన.
చతుర్థ స్థానముతోటి రవి చంద్ర శుక్ర కుజుల యొక్క సంబంధము చేత ఇక్కడ రజోగుణ ప్రధానమైనటువంటిది. చతుర్థముతోటి బుధ శని రాహువుల యొక్క సంబంధము చేత తమోగుణ ప్రధానమైనటువంటిది. ఇక్కడ సంబంధం అనేటువంటి పదం మూడింటికి ప్రయోగించాం. సంబంధం అంటే అర్థం ఏమిటి? ఈ గ్రహములు చతుర్థ స్థానమునకు ఆధిపత్యము వహించిన, ఇంతకుముందు చెప్పాను నేను ఒకసారి ఇంతకుముందు ప్రారంభంలో, ఇక్కడ చతుర్థమునకు ఆధిపత్యం కలిగినటువంటి నైసర్గిక శుభుల నైసర్గిక పాపుల వీటితో సంబంధం కంటే కూడా ఆ స్థాన ఆధిపత్యము కలిగినటువంటి స్థితి, అది కేంద్రమా కోణం అనేటువంటిది ముఖ్యము కాదు. ఆ ఆధిపత్యము దాని యొక్క స్థితి ఆ ప్రవర్తనని తెలియచెప్తుంది. అంచేత సంబంధము అంటే అర్థము చతుర్థ ఆధిపత్యము కలిగి ఉండడం, చతుర్థ స్థానములో స్థితమై ఉండడం, లేక చతుర్థముపై ఈ గ్రహముల యొక్క దృష్టి ఉండడం. దృష్టి ఉన్నా సరే ఈ లక్షణం ఉంటుంటుంది. ఈ దృష్టిని మళ్ళీ జాగ్రత్తగా పరిశీలన చూసుకోవాలి. రవికి కానీ చంద్రుడికి కానీ వీళ్ళకి ప్రత్యేకించి దృష్టిలు లేవు. ఆ రాహువుకి కానీ కేతువుకి కానీ అలాగే బుధుడికి కానీ వీళ్ళకి ఆ సప్తమ దృష్టి ఒకటి మాత్రమే. కానీ శనికి విశేష దృష్టిలు ఉన్నాయి. అంచేత ప్రభావం కూడా విశేషంగా ఉంటుంది. సప్తమం, సప్తమం కంటే తృతీయము, తృతీయం కంటే దశమము అధిక దృష్టి. అంచేత దృష్టిని జాగ్రత్తగా పరిశీలించాలి. మిగిలినటువంటి గ్రహాలతో పోల్చినట్టయితే విశేష దృష్టి కలిగినటువంటి గ్రహముల యొక్క ఆ దృష్టి ప్రభావం చేత చతుర్థములో వీటి యొక్క ఈ సత్వ రజస్తమో గుణముల యొక్క ప్రభావము అధికముగా ఉంటూ ఉంటుంది. అలాగే గురుడికి సంబంధించి సప్తమమే కాకుండా పంచమము, దాన్ని అధికముగా నవమము, అందుచేత దాన్ని పరిశీలించాలి. అలాగే కుజుడికి సప్తము, సప్తము కంటే చతుర్థము, చతుర్థము కంటే అష్టమము, అంచేత దృష్టి విశేషాలను కూడా పరిశీలన చూసుకోవాలి. ముఖ్యంగా ఈ మూడు గ్రహములకు విశేష దృష్టిలకు సంబంధించి అవి ఈ యొక్క ఈ స్వభావాన్ని మరింత అధికము చేస్తాయి. సత్వరజోగుణములకు అతమో గుణములకు వీళ్ళు ఏ గుణము కారణమైతే అవి, అంచేత దీన్ని పరిశీలించాలి. ఇది స్త్రీ పురుష జాతకములు రెండింటికి సమముగా పరిశీలించాలి. ప్రవర్తనకు సంబంధిత ముందు చెప్పాను నేను, గ్రహములే కాదు స్త్రీ జాతకమునికైనా పురుషుడి జాతకమునికైనా చతుర్థము నుంచి దాంట్లో స్థితమైనటువంటి గ్రహము నుంచి, ఆధిపత్యము నుంచి, గ్రహముపై దృష్టి నుంచి, ఆ స్థానంపై గ్రహముల దృష్టి నుంచి పరిశీలించి చెప్పాలి. ఇది స్త్రీ పురుషులిద్దరికి సమానంగా చూడాలి. పూర్వకాలంలో జ్యోతిష్ శాస్త్రం రాసినప్పుడు పురుషాధిక్యత కలిగినటువంటి సమాజం కనుక పురుషుడు ఈ రకమైనటువంటి భావనలు కలిగించారు. ఏదో సామెతలు కూడా ఉన్నాయి కదా మనకి, స్త్రీ తిరిగి చెడింది పురుషుడు తిరక్క చెడతాడు అని, ఇలాంటివి. అసలు ఈ సంబంధానికి ఈ సమాజానికి అవి పనికిరావు. రాముడు సీత ఏ విధంగా ఆదర్శప్రాయమో ప్రతి వ్యక్తికి స్త్రీ పురుషులు ఇద్దరికీ కూడా ఆ రకముగానే చతుర్థము సమముగా పరిశీలించాలి, సమముగా ఆదర్శప్రాయమైనటువంటి భావమే. ప్రవర్తనకు శని కుజులు చెడ్డగ్రహములుగా చెప్పబడుతోంది. వీటిల్లో ఈ శని కుజులు ఇక్కడ కుజుడేమో రజోగుణ ప్రధానం, శనేమో తమో గుణ ప్రధానమైనటువంటి చెడ్డ గ్రహములు. ఈ గ్రహములు రెండు ఎంతగా పాడైతే అంత చెడ్డ. స్థానముతో చతుర్థముతో సంబంధము లేకుండా శని కానీ కుజుడు కానీ 6లో ఉన్న స్థితమై ఉన్న, 8 అష్టమంలో స్థితమై ఉన్న, వ్యయములో స్థితమై ఉన్న ప్రవర్తన విషయంలో చెడ్డగ్రహములు.
అంతేకాకుండా ఈ 6 కానీ 8 కానీ 12 కానీ ఈ స్థానములు శనికి కానీ కుజుడికి కానీ నీచపట్టి ఉండినట్టయితే ఇక్కడ నీచ మరింత చెడ్డ కలిగించేటువంటిది. ఇక్కడ నీచపట్టాన్ని గమనించండి. ఏదెప్పుడు ఎప్పుడైనా సరే ఏ గ్రహం గురించి ఏ లక్షణము చెప్పబడినా ఆ గ్రహము ఆ స్థానంలో ఎన్ని భాగములు భుక్తమైంది అనేటువంటి దాని మీద ఆధారపడి దానికి సంబంధించినటువంటి విషయాన్ని చెప్పాలి, బలాన్ని తెలియచెప్పాలి, ఆ గ్రహం యొక్క ప్రభావాన్ని. అంచేత దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. శని కానీ కుజుడు కానీ ప్రవర్తన విషయంలో చెడ్డగ్రహాలు, ఇది మొదటి విషయం. వీళ్ళు 6, 8, 12 స్థానాల్లో ఉండడం అనేటువంటిది మంచిది కాదు, ఇది రెండవ విషయం. ఈ శనికి కానీ కుజుడికి కానీ ఈ 6 కానీ 8 కానీ 12 కానీ స్థానములు ఇవి నీచబట్టి ఉండకూడదు, ఇది మూడవ విషయం. ప్రవర్తన విషయంలో మాత్రమే విశ్లేషణకి ఇది సంబంధించినటువంటి అంశం. మరి ఏ గ్రహాలు శుభమైనటువంటివి? చతుర్థంలో గురుస్థితి, నిజానికి గురుడు, అందుకే నైసర్గిక శుభత్వ పాపత్వాలతో సంబంధం లేదని చెప్తుంటా. చతుర్థము కేంద్రమైనా కానీ ఆధిపత్యం రీత్యా ఇది సంబంధం వాటికి లేదు. చతుర్థములో గురుస్థితి స్త్రీకి మంచి అంగసౌష్టవం, స్త్రీకే కాదు పురుషుడికి కూడా, అన్నింటినీ సమభావంతో చూద్దాం. అంగసౌష్టవం స్త్రీకే కాదు పురుషుడికి కూడా అవసరమే. ఒక మంచి స్ట్రక్చర్, ఆకృతి. గురువు యొక్క సంబంధము చేత, అంటే చతుర్థములో గురుడు కలిగి ఉన్న, చతుర్థమునకు గురుడు ఆధిపత్యము వహించిన, లేక గురువు యొక్క దృష్టి, దృష్టి అంటే మళ్ళీ సప్తమము, పంచమము, నవమము, ఈ దృష్టి చతుర్థం మీద పడిన స్త్రీ పురుషులు ఇద్దరికీ కూడా అంగ సౌష్ఠవము మంచిగా ఉంటుంది, శుభప్రదమై ఉంటుంది అని. ఈ గురునకు చతుర్థము శుక్రక్షేత్రమైన స్త్రీ అతి కామవతి. ఇక్కడ కామవతి అంటే అర్థం కోరికలు ఎక్కువగా ఉండడము అనేటటువంటి భావం. ఇక్కడ కోరికలంటే చీరలు కావాలనో, నగలు కావాలనో, లేక భూములు ఉండాలనో, ఇళ్ళు భోగలాలసత్వమునకు సంబంధించి. ఇక్కడ చతుర్థములో గురుడు స్థితమై ఉండి దానికి చతుర్థము, గురునకు చతుర్థము, లగ్నం నుంచి చతుర్థం కాదు. ఎక్కడ ఏ జాతక చక్రానికైనా సరే, ఏ లగ్నానికైనా సరే గురుడు ఎక్కడ స్థితమై ఉంటాడో ఆ గురుడి నుంచి లెక్క పెట్టుకున్న నాలుగవ స్థానము శుక్రక్షేత్రమైతే అప్పుడు స్త్రీకి సంబంధించినటువంటి ఈ లక్షణం చెప్పాలి. ఇప్పుడు ఉదాహరణకి కర్కాటకం ఉంది. ఏ లగ్నానికైనా సరే కర్కాటకంలో గురువు ఉన్నాడు. ఈ కర్కాటకం నుంచి 1, 2, 3, 4 చతుర్థము తుల, ఇది శుక్రక్షేత్రం. కర్కాటకంలో గురుడు ఉన్నట్టయితే తుల శుక్రక్షేత్రం అయ్యింది కనుక స్త్రీకి సంబంధించినటువంటి ఈ లక్షణం కనిపిస్తుంది. అలాగే ఇప్పుడు కుంభలగ్నం ఉంది, కుంభము, ఇక్కడ శని ఉన్నాడు, గురుడు ఉన్నాడు అనుకుందాం. ఈ గురుడి నుంచి 1, 2, 3, 4 ఏ లగ్నానికైనా సరే కుంభములో కనుక గురుడు ఉన్నట్టయితే అక్కడి నుంచి చతుర్థము వృషభము శుక్రక్షేత్రం అయ్యింది కనుక స్త్రీకి ఈ లక్షణం ఉంటుంది. అతి భోగలాలసత్వము, కోరికలు మొదలైనటువంటి అంశములు. ఇది చెప్పబడినటువంటి స్త్రీ జాతకంలో చతుర్థము గ్రహవర్జితమై ఉండుట శ్రేష్టము. స్త్రీకి కాదు పురుషుడికి కూడా. అసలు సాధ్యమైనంత వరకు చతుర్థంలో గ్రహాలే ఉండకూడదు.
ఏ గ్రహాలు ఉండకూడదో ఇంతకుముందు మనం పరిశీలన చూసినటువంటిది వరుసగా. గురుడు శుభగ్రహము ఉండవచ్చు, శ్రేష్టము. ఇందు నైసర్గిక శుభులు స్థితమై, గురుడు గురించి చెప్పడింది కానీ నైసర్గిక మిగిలినటువంటి శుభులు శుక్రుడు కానీ చంద్రుడు కానీ బుధుడు కానీ వీళ్ళు ఒకవేళ వాళ్ళు ఈ చతుర్థములో స్థితమై ఉండినప్పటికీ శని దృష్టి చేత శుభం. ఇక్కడ శని యొక్క దృష్టి పడడం, ఈ దృష్టి అంటే మళ్ళీ సప్తము, సప్తము కంటే తృతీయము, తృతీయము కంటే దశమము విశేషముగా ప్రభావం కలిగినటువంటివి. చతుర్థమునందు నైసర్గిక శుభులు స్థితమై ఉండినా ఆ శుభుల మీద శని యొక్క విశేష దృష్టి పడినట్టయితే మరింత శుభము కలిగించేటటువంటిది, ప్రవర్తన విషయంలో మంచిగా ఉంటుంది. శని కుజుల ప్రవర్తన విషయంలో చెడ్డగ్రహములను ముందే చెప్పాడు, కానీ చతుర్థం గురించి శని కుజుల గురించి చెప్పలేదు. అక్కడ శనికి సంబంధించినటువంటి 6లో కానీ 8లో కానీ 12లో కానీ స్థితమై ఉంటే, అక్కడ రెండింటికి తేడా గమనించాలి. చతుర్థంతో దానికి సంబంధం లేదు అక్కడ. అవి నీచపడితే అప్పుడు చెడ్డ శని కుజుల విషయంలో. కానీ ఇక్కడ ఈ శని యొక్క దృష్టి చతుర్థం మీద పడితే ఆ చతుర్థంలో నైసర్గిక శుభులు ఉన్నట్టయితే అది శుభమే, ప్రవర్తన విషయంలో మంచిదే. ఇది చేత రెండింటికి తేడా జాగ్రత్తగా గమనించాలి. తర్వాత చతుర్థమున శుక్రస్థితి మిక్కిలి చెడ్డ ప్రవర్తన. గురుడి విషయంలో ఎంత శుభం చెప్పబడిందో, శుక్రుడు ఖచ్చితంగా చతుర్థంలో ఉండకూడదు, చెడ్డ ప్రవర్తన కలిగిస్తుంది. దీనికి సంశయం అసంశయం, దీనికి సందేహం అక్కర్లేదు. కానీ చంద్ర సంబంధముచే కొంత దోషము హరించును. చంద్ర సంబంధం అంటే అర్థం ఏంటంటే శుక్రుడు చతుర్థంలో ఉన్నా చంద్రుడితో కలిసి ఉండినప్పటికీ, లేక శుక్రుడు ఒకటే చతుర్థంలో ఉండి చంద్రుడి యొక్క దృష్టి పడినా, చంద్రుడి కూడా ఒకటే దృష్టి, విశేష దృష్టిలు లేవు, సప్తమ దృష్టి ఒకటే. అంచేత శుక్రుడి మీద చంద్రుడి యొక్క దృష్టి పడినా ఇది ఆ శుక్ర ఆ స్థాన ఆ చతుర్థ స్థాన స్థిత శుక్ర దోషము వలన కొంతవరకు అది హరిస్తుంది. కనుక చతుర్థంలో ప్రధానంగా ఏ గ్రహములు ఉండకూడదు. శని కానీ కుజుడు కానీ శుక్రుడు కానీ చతుర్థంలో ఉండడం అనేటటువంటిది ప్రవర్తన విషయంలో అంత మంచిది కాదు. ఇది ఒక విషయం. ఒకవేళ ఏ కారణం చేతనే ఈ గ్రహములున్నా ఇవి తక్కువ భాగములు భుక్తమై ఉంటే చెడ్డ ప్రవర్తన ఉండినప్పటికీ మరీ ఎంత చెడ్డ ప్రవర్తన ఉండదు. ఆ ప్రవర్తన వల్ల అతడికి అంతగా చెడ్డ జరగదు. అదే కాకుండా ఈ ముఖ్యంగా శని దృష్టి మంచిదని చెప్పి ఇంతకుముందు చెప్పబడింది. అంచేత చతుర్థ స్థానంలో కుజుడు శుక్రుడు ఉండి బయట నుంచి శని గ్రహం యొక్క దృష్టి ఈ రెండు మీద పడినా కానీ అంతగా చెడ్డ కనిపించదు. తర్వాత శని కానీ కుజుడు కానీ శుక్రుడు కానీ చతుర్థ స్థానంలో ఉన్నా ఇవి బలహీనమైనటువంటి స్థానంలో బలహీనమైనటువంటి గ్రహమై ఉండినా, అంటే తక్కువ భాగంలో భుక్తమై ఉన్నా, లేక ఈ మూడు గ్రహముల మీద గురువు చంద్రుడు మొదలైనటువంటి శుభగ్రహం యొక్క దృష్టి పడిన దీని చెడ్డతనం చాలా వరకు తగ్గుతుంది.
అందుచేత చూసి చూడగాంతోటే ఆ చెడ్డ జరిగిందని చెప్పి ప్రవర్తన విషయంలో చెడ్డమని చెప్పి ఒక అభిప్రాయానికి రాకూడదు. ఆ చతుర్థ స్థానంలో ఈ గ్రహములు ఎన్ని భాగములు విభక్తమయ్యాయి, గ్రహము ఎంత బలముగా ఉంది, ఒకవేళ చతుర్థంలో ఈ గ్రహములు ఉండినప్పటికీ శుభగ్రహముల దృష్టి ఉందా లేదా, రాశితో పాటుగా అంశలో కూడా ఈ గ్రహాలని పరిశీలన చూసిన తర్వాత అప్పుడు ప్రవర్తన విషయంలో ఒక నిర్ణయానికి రావాలి. ఇది చతుర్థ స్థానమునకు సంబంధించినటువంటి విశ్లేషణ. అంచేత చతుర్థమునకు సంబంధించి ఆ చతుర్థ స్థానమునకు శని కుజ శుక్రులతోటి సంబంధము అశుభమే కలిగిస్తుంది. ఇవి ప్రవర్తనకు సంబంధించినటువంటి సమస్త అంశములు. వీటిని ఆధారంగా చేసుకుని పురుషుడి యొక్క ప్రవర్తన, స్త్రీ యొక్క ప్రవర్తన రెండు జాతకములను కూడా సమభావముతోటే పరిశీలించి విశ్లేషించి చేసుకోవాలి. అంతే తప్పించి స్త్రీకి ఒక రకముగా మరో పురుషుడికి మరో రకముగా భావం అనేటువంటిది ఇక్కడ తగదు. ప్రవర్తన ఎవరికైనా ముఖ్యమైనటువంటిదే. దీనివల్ల సామాజికమైనటువంటి ఆ సమస్యలు, ప్రమాదములు లేక వివాదములు వీటికి సంబంధించినటువంటి అంశములు ఉండవు. కనుక దీన్ని పరిశీలించి చూడడం అవసరం.